ఏపీ ముఖ్యమంత్రి తీరు చూస్తుంటే తెలుగు తమ్ముళ్లు ఇదే డైలాగ్ చెబుతున్నారు. మా ముఖ్యమంత్రి మాటల ముఖ్యమంత్రి కాదు, చేతల ముఖ్యమంత్రి అంటూ ఛాతీ పెద్దదిగా చేసుకుని మరీ చెప్పుకుంటున్నారు. ఇందుకు నిదర్శనమే ఏపీ అభివృద్ధి అంటున్నారు. ఊహించని రీతిలో వెలగపూడి సచివాలయం ఏర్పాటు చేయడం, అమరావతి రాజధాని నిర్మించడం, వీటన్నింటినీ మించి కేవలం 6 నెలల్లో ఏపీ అసెంబ్లీ నిర్మించడం, అది కూడా అందాల సుందర నందనవనంగా తీర్చిదిద్దడం. అయితే వాస్తవానికి ఇవన్నీ చేస్తానని, ఇంతటి సుందరంగా తీర్చిదిద్దుతానని చంద్రబాబు ఏనాడు డబ్బాలు కొట్టుకోలేదు. ఆయన చేయాలనుకున్నది చేసుకుపోయారు. ప్రస్తుతం ఏపీ అసెంబ్లీ సమావేశాలు ఎలాంటి రాద్ధాంతం జరగకుండా ప్రశాంతంగా జరుగుతున్నాయంటే అందుకు కారణం చంద్రబాబు అనే చెప్పాలి. అంత అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగించి శాసనసభను ఏర్పాటు చేశారు. చట్టాలు రూపొందించే చట్టసభలు ఎలా ఉండాలో ఆయనకు ఉన్న విజన్ను ప్రజలకే కాదు ప్రతిపక్షాలకు సైతం తెలిసేలా చేశారు. దీంతో వీటిపై ఎవరూ నో కామెంట్, అసలు కామెంట్ చేసేందుకు వీలు లేదనే చెప్పాలి. అయితే ఇదే సమయంలో కొందరు రాజకీయ పరిశీలకులు తెలుగు రాష్ట్రాలను బేరీజు వేసుకుని విశ్లేషణలు చేస్తున్నారు. రాష్ట్రాలు విడిపోయిన తర్వాత ఏపీ ఏమాత్రం అభివృద్ధి చెందిందో, Telangana ఏ మేరకు అభివృద్ధి చెందిందనే విషయం చర్చకు వస్తోంది. వాస్తవానికి ఇద్దరు ముఖ్యమంత్రులు రాజకీయ చాణక్యులు అనే చెప్పాలి. ఎవరూ తక్కువ కాదు, ఇద్దరూ అనుభవజ్ఞులే. అయితే Telangana అభివృద్ధి విషయంలో మొదటి నుంచి కేసీఆర్ కొంచెం ఎక్కువగానే వాగ్దానాలు చేశారు. హుస్సేన్ సాగర్ చుట్టూ ఆకాశ హార్మన్యాలు నిర్మిస్తామన్నారు. 100 కోట్లు ఖర్చు చేసి Telangana సచివాలయాన్ని నిర్మిస్తామన్నారు. ప్రజలకు అందించే పథకాల మాట అటుంచితే అభివృద్ధిలో తమకంటూ ఓ మార్కు వేసుకునేందుకు ఎలాంటి మార్పులు చేపట్టలేదు. కానీ చేపడతానని వ్యాఖ్యలు మాత్రం గట్టిగానే చేశారు. అయితే చంద్రబాబు అలాంటివేమీ చేయకుండానే చేయాల్సింది చేతల్లో చేసి చూపించారు. అయితే ఇదే పరిస్థితిని రాజకీయ విమర్శకులు విశ్లేషిస్తే చంద్రబాబు మళ్లీ అధికారంలోకి రావాలంటే అభివృద్ధి చూపించాలి. కానీ కేసీఆర్ కు ఆ అవసరం లేదు. తాను ఏం చేసినా చేయకపోయినా చేస్తాననే నమ్మకంతో ప్రజలు మళ్లీ కేసీఆర్నే గెలిపిస్తారనేది ఆ పార్టీ నమ్మకం. ఏది ఏమైనా మాటలు చెప్పకుండా చేతలు చేసుకుపోతున్న చంద్రబాబు ఘనత హర్షించదగ్గదే. Thanks for watching Oneindia Telugu. For more details please subscribe Oneindia Telugu. Don't forget, share and like. Thank you.